Sirikonda మండలం తాళ్ల రామడుగు ZPHS పాఠశాలలో నేషనల్ రూరల్ హెల్త్ మిషన్ కార్యక్రమంలో భాగంగా విద్యార్థులకు కంటి పరీక్ష నిర్వహించారు. ఈ కంటి పరీక్షలు గత నెల ఆగస్టు నుండి ప్రారంభమయ్యాయని, 5వ తరగతి నుండి 10వ తరగతి విద్యార్థులకు పరీక్ష నిర్వహించి విద్యార్థులకు దృష్టి లోపాలు ఉంటే ఉచితంగా కంటి పరీక్ష నిర్వహించి కంటి అద్దాలు ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. ఇది పిల్లలలో దృష్టి లోపాలు అరికట్టడానికి ఈ కార్యక్రమం చేపట్టామని, 100కు 10% మంది పిల్లలు దృష్టి లోపాలు కలిగి ఉంటారని, అలాంటి వారికి కంటి అద్దాలు ఉచితంగా ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమం అన్ని పాఠశాలలు నిర్వహిస్తున్నామని, కాబట్టి ఈ అవకాశాన్ని విద్యార్థులందరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో రామడుగు స్కూల్ హెడ్ మాస్టర్, ఆశా వర్కర్ సుజాత, పాఠశాల సిబ్బంది తదితరులు ఉన్నారు.
చదువు ఫాస్ట్ చదువు, ఫాస్ట్ చదువు. హలో, ఫాస్ట్ చదువు అన్నా.
AXOTBHUAXHTOXAUMT.
మళ్ళీ చదువు, ఇంకా చదువు, మళ్ళీ ఫాస్ట్ చదువు.
AXOTBHUAXHTOXAUMT.
AXOTHU AXOTU AXOTBHU UAX HTOVXA XAUMMT.
కనబడతలేదా? Last time కనబడతలేదా అన్న? ఆ?
AUMT.
ఇప్పుడు బాగుందా? ఇప్పుడు మంచిగా ఉందా? ఇప్పుడు కూడా బాగుందా? చదువు.
XAUMT UMT.
ఈ నేషనల్ రూరల్ హెల్త్ మిషన్ కార్యక్రమంలో భాగంగా NPCB, National Programme for Control of Blindness, అంటే జాతీయ అంధత్వ నివారణ సంస్థ, నేషనల్ రూరల్ మిషన్ వాళ్ళ జాయింట్ వెంచర్లో RBSK తోటి మనం ఈ యొక్క స్కూల్ పిల్లలకి కంటి పరీక్షలు నిర్వహిస్తాం. 5వ క్లాస్ నుంచి 10వ క్లాస్ వరకు 20వ తారీఖు ఆగస్టు నుంచి స్టార్ట్ అయింది. ఇది ఒక 60 రోజుల వరకు సాగుతుంది. ఇది ప్రతి ఒక్క స్కూలు, MPP school, primary స్కూల్లో 5th class నుంచి 10th class వరకు దృష్టి లోపాలు గుర్తించడం జరుగుతుంది. దృష్టి లోపాలు ఉన్న పిల్లలు 100కు 10% వరకు ఉంటారు. వాళ్ళని డిటెక్ట్ చేసి వాళ్ళ డేటా అంతా తీసుకొని వాళ్ళకు ఒకటి ఒకటిన్నర నెలలో వాళ్ళకి దృష్టి లోపాలు ఉన్న వాళ్ళకి ఉచితంగా కంటి అద్దాలు ఇచ్చే కార్యక్రమం పెట్టుకున్నాం అనమాట. నేను Lion A Harnath Nehru, ophthalmic officer, community health centre, Darpalli నుంచి వచ్చాను. Okay, thank you.